ఏదైనా మాట్లాడచ్చు కదా ఏం మాట్లాడాలి అదే తొలి ప్రేమ తొలి ముద్దుపై మీ అభిప్రాయం తొలి ప్రేమ అంటే మళ్ళీ మీ తెలుగులో తొలకరి అంటారనుకుంటా తొలి ముద్దు అంటే బేవు బెల్ల అదేదో అంటారు మీ తెలుగులో ఉగాది ఉగాది పచ్చడి అంటారేమో నేను మీ నుంచి తొలి ముద్దు ఆశిస్తున్నాను కళ్ళు మూసుకోండి I love you, Priya. I love you. I love you, Priya. 이때문에 난이차 빠졌던데. 아버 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 아 మెల్ల ఎవరమ్మా నువ్వు ఈ అర్ధరాత్రి మా ఇంట్లో తిష్టం వేశావు నీకెవరు కావాలి ఏం కావాలి ఏమి ఓ పని చేద్దామా తెలుసుకుందామా అడగండి ఏవమ్మా నువ్వు తెలుగు దెయ్యానివా కన్నడ దెయ్యానివా